Hi everyone, welcome to my YouTube channel Swathi Narayana. ఈ మధ్య మన ఛానల్ నుంచి ఎలాంటి షార్ట్స్ are longs అయితే పెద్ద రావు, షార్ట్ వీడియోస్ కూడా రావట్లేదు కదా, ఎందుకంటే నేను కొంచెం బిజీ అయ్యాను లైఫ్లో. And I have a small surprise for you. అదేంటంటే we're shifting to a new house. ఇది ఆ ఇల్లు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాను నేను. మీలో కొంతమందికి తెలుసు దట్ నేను మా అత్తయ్య గారు వాళ్ళతో ఉంటాను అని చెప్పి. బట్ ఇప్పుడు నేను, మా ఆయన అండ్ మా సూర్యాంష్ ఈ ఇంటికి షిఫ్ట్ అవబోతున్నాం. మీలో కొన్ని డౌట్స్ ఉండొచ్చు, లైక్ ఎందుకు అని. It's a flat, అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఇది. మా పెళ్ళి అయిన 2 మంత్స్కి మా అత్తయ్య గారు వాళ్ళు ఈ ఫ్లాట్ తీసుకున్నారు. ఎందుకంటే మమ్మల్ని ఎప్పటికైనా వేరే ఇంటికి పంపించాలి, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉండాలి అని నమ్ముతారు. సో ఎప్పటికైనా మమ్మల్ని వేరే ఇంట్లోకి పంపించాలి అని చెప్పి ఇది మాకు దగ్గరలో దొరికింది, మంచిగా దొరికింది అండ్ ఇల్లు కూడా బాగుంది, అందుకని చెప్పి ఇది మేము పెళ్ళైన 2 మంత్స్కి తీసుకున్నారు. అండ్ ఇప్పుడు ఇవాళ మార్చ్ 18th, March 27కి మా థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ. మా పెళ్ళి అవుతున్న 3 ఇయర్స్కి మేము ఈ ఇంటికి షిఫ్ట్ అవబోతున్నాం. ఇప్పటి వరకు ఈ ఇంటిని రెంట్కి ఇచ్చేసాము, వాళ్ళు రీసెంట్గానే ఖాళీ చేశారు. యాక్చువల్గా అయితే ఆ పాలు పొంగించేసుకోవడం ఆల్రెడీ అయిపోయింది మాకు. మేము పాలు పొంగించుకోవడం, వ్రతం చేయించుకోవడం అన్నీ ఒకేసారి అయిపోయి ఇంట్లోకి దిగిపోదాం అనుకున్నాం, కానీ కుదరలేదు, టైం లేదని చెప్పి ఫస్ట్ పాలు పొంగించేసుకున్నాం. ఇప్పుడు ఇంట్లో కొన్ని మార్పులు అయితే చేసుకోబోతున్నాం మేము. ఇవాళ నేను ఒక ఎంప్టీ హోమ్ టూర్ చూపిస్తాను మీకు. అండ్ మీ అందరికీ తెలుసు నేను ఉండేది రావులపాలెంలో. My husband lives in Ravulapalem. అసలు ఇప్పుడు టైం 8 అయింది, మార్చ్ 18. ఎండలు మండిపోతున్నాయి మధ్యాహ్నానికి. ఇక్కడ 8ంటికి నాకు మంచు కనిపిస్తుంది, క్రేజీ అసలు.
ఇప్పుడు 8 o'clockకే ఈ రేంజ్లో మంచు ఉంది. ఎర్లీ మార్నింగ్ 6కి అయితే ఇంకా దారుణంగా ఉంటుంది మంచు. ఇన్ఫ్యాక్ట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రావులపాలెంలో ఏంటంటే చెట్లు బాగా ఎక్కువ ఉంటాయి, పల్లెటూరు కదా. సో ఆ చెట్లకి ఆ మంచు చాలా చాలా అందంగా కనిపిస్తుంది. నేను తీసుకున్నది 4th ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట. సో 4th ఫ్లోర్కి నాకైతే మంచు నా ముఖానికి తాకుతుందా అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
హోమ్ టూర్ నేను అలా పై పైన చూపిస్తాను అంతే, అంత క్లియర్గా చూపించడం నాకు అంత ఇష్టం లేదు. అంత వర్క్ అయిపోయాకైతే నేను ఇంకా హార్ట్ఫుల్గా చూపించగలుగుతాను. సో ఇప్పుడు మనం ఎంట్రీ నుంచి చూపిస్తాను నేను. ఇప్పుడు మీకు నేను ఎంటీ హోమ్ టూర్ చూపిస్తాను. ఇదే మా ఫ్లాట్. అండ్ హాయ్, ఇదే మా ఫ్లాట్. Here we go. ఇది హాల్. యాక్చువల్గా ఇది మేమే పీకాము, అది వస్తుందా రావట్లేదా, అది పెయింటా ఏంటా అని చెప్పి. మంచు ఎంత క్లియర్గా ఉంది కదా మంచు, వావ్ సో బ్యూటిఫుల్ కదా. ఈ ఫ్లాట్ కొనుక్కున్న అసలు ఓనర్స్ విత్ కబోర్డ్స్తో చేంజ్ చేసుకున్నారు. ఈ ఫ్లాట్ యొక్క బెస్ట్ థింగ్ ఏంటంటే ఇదే, మనం స్పెషల్గా కబోర్డ్స్ ఏం చేయించుకోకర్లేదు. ఇది డైనింగ్ హాల్. అండ్ దేవుడి గదికి చాలా చిన్నగా చాలా క్యూట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇచ్చారు. ఇక్కడ మనకి ప్లేస్ చిన్నదైనప్పటికీ లోపల విడ్త్ ఎక్కువ. And this a cute little cupboard దేవుళ్ళ కోసం అని చెప్పి ఇంకా రెనోవేషన్ చేయించుకోవాలి ఇల్లంతా. ఫస్ట్ చెదమందు కొట్టించుకొని శుభ్రం చేసుకోవాలి. అండ్ ఇదైతే వంటగది.
కబోర్డ్స్ చాలా చాలా బాగా వచ్చినాయి. లైక్ నేను ఇంక వరి అవ్వక్కర్లేదు కబోర్డ్స్ గురించి. ఇవన్నీ డ్రింక్స్ ఆల్రెడీ పాలు పొంగించుకోవడం అయిపోయింది అని చెప్పాను కదా, అప్పుడు కోసం తెప్పించుకున్నవి ఇంకా ఇంటికి తీసుకెళ్ళలేదు. చిన్న చిన్ని మార్పులు ఉన్నాయి ఇంట్లోకి ఇంకా చేసుకోవడానికి. ఇప్పుడు నేను బెడ్రూమ్స్ చూపిస్తాను మీకు. దీన్ని మనం మాస్టర్ బెడ్రూమ్ అని కూడా అనొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మెయిన్ పెద్ద మంచం అనేది ఇక్కడే వేసుకోకపోతున్నాం. దీనికి కూడా we have cupboards. ఈ ఫ్యాన్ పెట్టుకునే పడుకున్నాం మనం, ఎందుకంటే లైట్లు ఉన్నాయి కానీ ఫ్యాన్లు లేవు. సో ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఒక క్యూట్ చిన్ని బాల్కనీ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా మేము మళ్ళీ క్లీన్ చేయించుకోవాలి. ఇది ఒక it's washroom, రెండు రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్సే. ఇప్పుడు వేరే రూమ్ చూపిస్తాను మీకు. సేమ్ ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం చిన్నది దాంతో కంపేర్ చేస్తే. అండ్ దీనికి ఎలాంటి బాల్కనీ లేదు, డైరెక్ట్ వాష్రూమే. ఇది వాష్రూమే. అండ్ వాష్రూమ్ <laughs> చూపించాలనుకోవట్లేదు నేను. That's it. అలా పై పైన కావాలని పై పైన చూపించాను, నాకు అంత డీప్గా చూపించాలని లేదు. మేము ఫస్ట్ ఎలా ఉంది, మేము చేయించుకుంటే ఎలా ఉంది అన్నది ఒక క్లియర్ వీడియో పెడతాను. సో ఇది హాల్ అనుకున్నాం కదా, ఇది ఎల్ టైప్ హాల్ వచ్చింది. నాకు ఇక్కడ ఎల్ టైప్ సోఫా కావాలి అనుకున్నాను. బాబు చిన్నోడు కాబట్టి నాకు ఇల్లు ఎంత ఫ్రీగా ఉంటే అంత బాగుంటుంది అనిపించింది. ఇక్కడ కరెక్ట్గా ఎల్ టైప్ సోఫా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నాకు ఇంకా ఎక్స్ట్రా చైర్స్ ఇవేం ఇష్టం లేదు. అండ్ ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి the best part ఏంటి అంటే, నాకు మీడియం సైజ్ టీవీలే ఇష్టం. పెద్ద పెద్ద టీవీలు నాకు అంత ఎందుకు ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే అది ఆ ఇంటి బట్టి ఉంటుంది. ఈ ఇంటికి నాకు అంత పెద్ద some 55 inches TV is not that worthy అనిపిస్తుంది. బట్ మా ఆయనకు చాలా చాలా ఇష్టం. కాకపోతే వీళ్ళు ఆల్రెడీ కబోర్డ్ కట్టేశారు కాబట్టి ఆ సైజులో ఫిట్ అయ్యే టీవీ మాత్రమే తీసుకోవాలి. ఒకటి చూపించడం మర్చిపోయాను, మేము ఉండేది 4th floor కదా, మాకు ఒక చిన్ని బాల్కనీ లాగా వచ్చింది. చాలా చాలా చిన్ని బాల్కనీ, వెరీ క్యూట్. ఇక్కడ నుంచొని రావులపాలెం అంతా 3Dలో కనిపిస్తుంది నాకు. మీకు చూపిస్తాను.
పాడైపోయి ఉన్నా లేదా చిరిగిపోయి ఉన్నా రిపేరు చేసి ఇవ్వగలం. పాత సోఫాలు కానీ, సోఫా సెట్లు కానీ, దివాన్ సెట్లు కానీ.
సో మీకు మా ఇల్లు ఎంతవరకు అర్థమైందో నాకైతే తెలీదు. నేను చాలా క్విక్ క్విక్గా చూపించేశాను. మాకు పాలు పొంగించుకోవడం అయిపోయింది, 3 రాత్రులు నిద్ర కూడా అయిపోయింది. నిన్న నైట్తో 3 రాత్రులు నిద్ర అయింది. ఇప్పుడు నేను ఇవాళ వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి. పనులు టప్ప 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 మొదలు పెట్టైపోతున్నారు. చాలా పనులు ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నయే కానీ చాలా ఉన్నాయి. అవన్నీ చేయించుకొని అండ్ కబోర్డ్స్లో కూడా నేను కొన్ని కొన్ని మార్పులు చేయించుకోవాలి అనుకుంటున్నాను. కొన్ని కొన్ని చిన్ని చిన్ని మార్పులు. ఇవన్నీ అయిపోయాక నేను మళ్ళీ ఒక బ్లాగ్ తీసి పెడతాను.
అండ్ ఇప్పుడు నేను మేము పాలు పొంగించుకున్న వీడియో క్లిప్స్ కొన్ని కొన్ని యాడ్ చేస్తాను.
ఈ పాలు పొంగించుకునే సెరమనీకి మేము అసలు ఎవరిని పిలవలేదు. హార్డ్లీ 15 మెంబర్స్, చాలా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రమే చేసాము. ఎందుకంటే అన్ని పనులు అయిపోయాక వ్రతం పెట్టుకుందాం ఇంట్లో అండ్ దానికి అందరినీ పిలుచుకుందాం అనుకున్నాము. అందుకని ఇప్పుడు ఓన్లీ ఆడపడుచుల్ని అండ్ మా అమ్మ వాళ్ళని అండ్ అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్ని, తోటికోడల్ని, అలా అంతే. ఓన్లీ 15 మెంబర్స్తో కొంచెం ఇష్టంగా అండ్ కొంచెం కష్టంగా ఆ రోజు పూర్తయింది. ఎందుకంటే మా వాడికి మోషన్స్ అని చెప్పాను కదా.
సో చూసారు కదా మేము పాలు పొంగించుకునే video. It was a lovely day. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసినంత అందంగా అయితే జరగలేదు, ఎందుకంటే మా వాడికి అదే రోజున మోషన్స్ పట్టుకున్నాయి. సీరియస్లీ అసలు చాలా హెక్టిక్ అయిపోయింది ఆ రోజు. ఫుల్ ఎండ, మా వాడికి ఏమో మోషన్స్, ఇక్కడ ఇది అక్కడ హాస్పిటల్ అంటూ చాలా తిరిగాము. కొంచెం హెక్టిక్ అయింది. బట్ లాస్ట్కి మాత్రం it was a beautiful day. ఎందుకంటే ఇక్కడికే వచ్చి పడుకున్నాం మళ్ళీ మా ఇంట్లో. మళ్ళీ డిఫరెంట్ ఫీలింగ్ కదా మన ఇంట్లో పడుకోవడం అనేది. సో ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మొత్తం మార్పులు అయిపోయాక నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఒక న్యూ హోమ్ టూర్. అప్పటి వరకు take care guys, bye.